Hi friends, welcome to ManaStyles. First of all, happy Children's Day to all the kiddos. ఈరోజు మావాడి స్కూల్లో చిల్డ్రెన్స్day సూపర్ స్పెషల్గా జరిగింది. పిల్లల కోసం పేరెంట్స్ స్పెషల్గా స్టాల్స్ కండక్ట్ చేశారు. అందులో puzzle game, fun game, talent games అంటూ రకరకాల గేమ్స్ పెట్టారు. అంతేకాదండి, గర్ల్స్ కోసం అయితే స్పెషల్గా స్టాల్స్ పెట్టారు, like mehndi, nail art, hair styling అంటూ. మరి బాయ్స్ కూడా ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకే వాళ్ళ కోసం టాటూ స్టాల్ కూడా పెట్టారు. ఫుడ్ లేకుండా స్టాల్ ఏంటి? అందుకే పిల్లలకి ఇష్టమైన పాప్కార్న్, జ్యూసెస్, ఫ్రూట్స్ అంటూ ఇలా చాలా పెట్టారు పిల్లల కోసం. ఫైనల్గా పిల్లలు happy, parents happy. Happy children's day.
పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. తన ఎదపై చాచాజీ ఎర్ర గులాబీ నిలిపాడు. తన ఎదపై చాచాజీ ఎర్ర గులాబీ నిలిపాడు. పిల్లల సుందర వదనాలే చల్లని మదిలో నింపాడు. పిల్లల సుందర వదనాలే చల్లని మదిలో నింపాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. దేశం కోసం వెలిశాడు, దేశ ప్రగతి సాధించాడు. దేశం కోసం వెలిశాడు, దేశ ప్రగతి సాధించాడు. శాంతి కపోతం ఎగరేసి విశ్వశాంతినే చాటాడు. శాంతి కపోతం ఎగరేసి విశ్వశాంతినే చాటాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. మల్లె మనసుల పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు. మల్లె మనసుల పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు. బాలల హృదిలో నిలిచాడు, భారత నేతగా వెలిగాడు. బాలల హృదిలో నిలిచాడు, భారత నేతగా వెలిగాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈ రోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు.